హాయ్ గైస్, అస్సలం వాలేకుమ్. అందరికీ అందరికీ నమస్కారం. ఇప్పుడు కువైట్లోని కొత్తగా Traffic rules అయితే అమల్లోకి అయితే వచ్చేసాయి. ఇరవై రెండు నాలుగు ఇరవై ఐదు నిన్న అయితే అమల్లోకి అయితే కొత్త రూల్స్, కొత్త Traffic rules అయితే వచ్చేసాయి. ఆ రూల్స్ ఏంటి, ఏమేం రూల్స్ వచ్చాయి, ఏమేం Traffic సంబంధించిన <clears throat> matter ఏంటి, ఏమేమి పడితే మనకు ఫైన్లు పడతాయి అనేది ఈ వీడియోలో మొత్తం నేను చూపిస్తాను. ఈ ట్రాఫిక్కి సంబంధించిన ముందు కంటే ఇప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. బిగ్ బాస్లో చూపించినట్టు వెయ్యి కళ్ళులతో చూస్తున్న సీసీ కెమెరాలు అయితే ఉన్నాయి. ట్రాఫిక్కి సంబంధించిన అన్ని రకాల ఏఐ ఫీచర్స్ కెమెరాస్ అంట ఇప్పుడు కొత్త చట్టం తీసుకుని అయితే వచ్చేసింది. దీనికి సంబంధించిన Traffic rules ఒక్క చిన్న మిస్టేక్ బ్రేక్ చేసినా కూడా ఫైన్లు పడ్డం అయితే పక్కా. ఏమేం ఫైన్స్ ఉన్నాయి ఏంటి అనేది నేను కింద స్క్రీన్ పైన పెడతాను, చూడండి. ఈ ఫైన్స్ అయితే ఉంటాయి, అమల్లోకి అయితే వచ్చేసాయి. సో అందరూ జాగ్రత్తగా ఉండండి, అందరూ జాగ్రత్తగా ట్రాఫిక్ Traffic రూల్స్ని పాటించండి. మరీ ముఖ్యంగా మన ఇండియా వాళ్ళు. సో కొన్ని ఒక వీడియోలో మీకు చూపిస్తాను, చూడండి. మీ Traffic rules ఎలా ఉన్నాయి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను, మొత్తం చూడండి.
లాలో ఇప్పుడు కొన్ని ముఖ్యమైన విషయాల్ని మనం ఇప్పుడు చూద్దాం. రెడ్ సిగ్నల్ క్రాస్ చేస్తే నూట యాభై దినాలు జరిమానా, పైగా జైలు శిక్ష, రకరకాల కోర్టు కేసులు ఆరు వందల నుంచి వెయ్యి దినాల వరకు జరిమానా వెళ్ళే అవకాశం ఉంది. వాహనాన్ని అశ్రద్ధగా నడిపినా కూడా నూట యాభై దినాలు జరిమానా మరియు కింద షరతులు వర్తిస్తాయి. వికలాంగులు కేటాయించిన పార్కింగ్లో మనం పార్క్ చేస్తే నూట యాభై దినాలు జరిమానా,
మనం మనమైతే పార్క్ చేసామనుకో దానికి సంబంధించిన నూట యాభై దినాలు ఫైన్ అయితే పడుతుంది.
నూట యాభై దినాలు జరిమానా.
సో
ప్రైవేట్ వాహనాల్లో మనం ట్యాక్సీలా వాడి మనం ప్యాసింజర్లను తోలితే నూట యాభై దినాలు జరిమానా పడే అవకాశం ఉంది.
కనుక నూట యాభై దినాలు ఫైన్ అయితే పడుతుంది, జరిమానా పడుతుంది
అధిక వేగం, అదే స్పీడ్ ఎక్కువ పోతే డెబ్బై నుంచి నూట యాభై దినాల మధ్యలో గరామాలు పడే అవకాశం
పడుతుంది. సో స్పీడ్ అనే లిమిట్ అనేది లిమిట్లోనే వెళ్ళాలి. ఎంత పడితే ఇప్పుడు ఎనభై కెమెరాలు ఉంటాయి, వంద కెమెరాలు ఉంటాయి, నూట యాభై ఇరవై నూట ఇరవై కెమెరాలు ఉంటాయి. సో మీరు ఎంత ఉంటుందో స్పీడ్ లిమిట్ దానికంటే తక్కువనే వెళ్ళండి. ఎనభై కెమెరా ఉంటే కనుక డెబ్బై డెబ్బై ఐదులోనే వెళ్ళండి. ఇప్పుడు వంద కెమెరాలు ఉంటే కనుక ఎనభై తొంభై ఐదు అలానే వెళ్ళండి. ఎందుకు స్పీడ్ వెళ్ళినా కూడా ఇప్పుడు వచ్చే కెమెరాలు చాలా డేంజరస్ కెమెరాలు వచ్చేసాయి. సో ఏఐ ఫీచర్స్ కెమెరా అంటే ఒక చిన్న మిస్టేక్ జరిగినా కూడా సడన్ మనకి క్యాప్చర్ అయితే చేసేస్తాయి ఆ కెమెరాలు. సో కూడా అమల్లోకి అయితే వచ్చింది. సో స్పీడ్ స్పీడ్ లిమిట్ కూడా లిమిట్ అయితే వచ్చింది, దానికి కూడా జాగ్రత్త వహించండి. పరిణామ పడే అవకాశం ఉంటుంది డెబ్బై నూట యాభై నుంచి
లేదా రద్దు చేయబడిన లైసెన్సు లేదా గవర్నమెంట్ వాళ్ళు వెనక్కి తీసుకున్న లైసెన్సు లేదా మనం ఏ బండి అయితే తోలుతున్నామో దానికి సంబంధించిన లైసెన్స్ కాకుండా ఉంటే డెబ్బై దినాలు
అవకాశం అయితే ఉండాలి. దీనికి సంబంధించిన డెబ్బై ఐదు దినాలు అయితే పడుతుంది.
గరామా.
ముఖ్యంగా చేతిలో మొబైల్ ఫోన్ వాడుతూ కానీ పట్టుకుంటే డెబ్బై దినాలు
ఏమైనా సిగ్నల్ దగ్గర ఆపి ఫోన్ చూసినా ఫైన్ డెబ్బై దినాలు జరిమానా పడడం పక్కా. ఇదైతే జాగ్రత్త, ముందు అయితే లేదు, ఇదైతే ఇప్పుడైతే చాలా స్ట్రిక్ట్ అయిపోయింది కువైట్లో. సో రాను రాను కువైట్ చాలా దారుణంగా తయారవుతుంది. ఇంకా మీకు సంబంధించిన ఇంకా ఇంకా ఉన్నాయి Traffic rules, అది కూడా పెడతాను.
గరామా వచ్చే అవకాశం ఉంది. గవర్నమెంట్ వెహికల్స్ లేక అంబులెన్స్ కానీ ఏదైనా ఫైర్ సర్వీస్ అలాంటి వాళ్లకు వాహనానికి దారి ఇవ్వకపోతే డెబ్బై దినాల వరకు మనకు ఫైన్ పడే అవకాశం ఉంది.
కాబట్టి అటనే వెళ్తూ ఉంటే కనుక దాని నుంచి డెబ్బై ఐదు దినాలు పడే అవకాశం అయితే ఉండదు ఫైన్. సో పోతూ ఉంటాయి అటు సైడు ఆ రెడ్ లైన్ ఆ లాస్ట్ లైన్లో. సో ఎటు పడితే అటు వెళ్ళకండి. సో అదన్నమాట, డెబ్బై ఐదు దినాలు జరిమానా పడే అవకాశం అయితే ఉన్నది.
పదేళ్ల కంటే చిన్న వయసు పిల్లల్ని కారులో ముందు సీట్లు కూర్చోబెట్టుకోవడం యాభై దినాల గరామా. అలాగే పిల్లల్ని ఒంటరిగా కారులో వదలడానికి వదిలి వెళ్ళడానికి కూడా యాభై దినాలు ఫైన్ పడే అవకాశం ఉంది.
కూడా వదలకూడదు, ఎవరైనా తోడు ఉంటేనే వదలాలా చిన్నపిల్లల్ని. చిన్నపిల్లల్ని ఒంటరిగా కాళ్ళు అని తీసుకెళ్ళినా కూడా అది ప్రాబ్లం మనకే అయితే పడుతుంది. సో ఇది ఈ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో పిల్లల్ని ఒంటరి కూడా వదిలే వదిలి వెళ్ళడానికి కూడా దానికి కూడా యాభై దినాలు ఫైన్ అయితే.
రోడ్డు మీద మార్క్ చేసిన లైన్లను ఫాలో అవ్వకపోయినా కూడా యాభై దినాలు ఫైన్ పడే అవకాశం ఉంది.
మొత్తం ఇక్కడ సిక్స్ లైన్స్ అయితే ఉంటాయి. ఆ లైన్లో ఇప్పుడు మనం లైన్లో స్ట్రైట్గా వెళ్తే ఆ లైన్లోనే వెళ్ళాలి. అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా మధ్యలో లైన్లో వెళ్ళినా లేకపోతే అటు ఇటు ఎటు వెళ్ళినా కూడా జరిమానా పడే అవకాశం అయితే ఉండదు. మేము ఏ లైన్లో ఉన్నామో ఆ లైన్లో కరెక్ట్గా వెళ్ళాలి. ఎటు పడితే అటు వెళ్తే కనుక డెబ్బై యాభై దినాలు అయితే ఫైన్ అయితే పడుతుంది. సో లైన్ని ఫాలో అయితే ఉండ అవ్వాలి కంపల్సరీగా అయితే, ఎటు పడితే అటు వెళ్ళకండి.
అన్నిటికంటే ముఖ్యమైనది సీట్ బెల్ట్ వేసుకోకపోతే ముప్పై దినాలు.
సీట్ బెల్ట్ అనేది కంపల్సరీగా అయితే వేసుకోవాలి. సీట్ బెల్ట్ వేయకపోయినా కూడా ముప్పై దినాలు అయితే పడడం, సో జరిమానా పడే అవకాశం అయితే ఉండాలి. సీట్ బెల్ట్ ముఖ్యం అది
అతి వేగంతో బండ్లను ఓవర్టేక్ చేయడానికి ముప్పై దినాలు.
వల్ల కూడా మనకు జరిమానా ముప్పై దినాలు జరిమానా అయితే పడుతుంది. సో జాగ్రత్తగా వినండి, ఎటు పడితే అటు ఓవర్టేక్ చేయడము, ఎటు పడితే అటు వెళ్ళడము, సో ఎటు పడితే అటు స్పీడ్ లిమిట్ని ఎటు పడితే ఓవర్ ఓవర్టేక్ బండి నడపడము
బండికి సంబంధించిన దఫ్తరు లేదా లైసెన్స్ మనం క్యారీ చేయకుండా వాహనం నడిపితే ఇరవై దినార్లు జరిమానా.
కాపాడుతుంది. బండికి సంబంధించిన పేపర్ అంటే ఇప్పుడు మనం పేపర్ మామూలుగా ఉంటుంది కదా, పర్మిట్ పేపరు దఫ్తరు, దానికి సంబంధించిన బండికి లైసెన్స్. ఇప్పుడు మన లైసెన్స్ లే క్యారీ చేయకపోతే అంటే బా బండిలో క్యారీ చేయకపోతే అంటే బండిలో పెట్టుకోకపోతే ఎప్పుడైనా పోలీసు వాళ్ళు ఆపినప్పుడు చూపించకపోతే కంపల్సరీగా ఇరవై దినాలు పడే జరిమానా అయితే పడుతుంది.
ముఖ్యంగా మనం రోడ్డు మీద జరిగే యాక్సిడెంట్లను కానీ ఏదైనా క్రైమ్ని కానీ మనం మన వీడియో సెల్ ఫోన్లలో బంధించి దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే వెయ్యి నుంచి రెండు వేలు వరకు జరిమానా పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్త వహించండి.
మరీ ముఖ్యంగా ఈ ఫైన్ల కంటే ఈ ఫైన్ ఈ ఫైన్ అయితే చాలా ఘోరంగా కంపల్సరీ ఎక్కువ అయితే పడే అవకాశం అయితే ఉన్నది. సో జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడైతే మొబైల్ అయితే ఎక్కువ యూజ్ చేయకండి. ఏమైనా వీడియో ఏమైనా జరిగితే కూడా వీడియో పో తీసి పోస్ట్ చేయకండి. ఇదైతే ముఖ్యము, మరీ ముఖ్యము. వెయ్యి నుంచి రెండు వేల దాకా ఫైన్ పడుతుంది, కంపల్సరీగా జరిమానా అయితే పడుతుంది. సో ఈ విషయంలో అయితే సో జాగ్రత్తగా ఉండండి. ఇంకా దీనికి సంబంధించిన ఇంకా లిస్టే ఉన్నది, మొత్తం ఆరు లాంగ్వేజెస్లో మొత్తం లిస్ట్ అయితే ఉన్నది. నేను సో ఇక్కడైతే పెడతాను, మీరు మొత్తం అయితే చూసుకోండి. సో దీనికి సంబంధించిన మొత్తం లిస్ట్ అయితే పెట్టేశారు ఇల్లు. So Kuwait ministry of interior అంటే ఇప్పుడు మన మినిస్ మినిస్ట్రీలో ఇప్పుడు కువైట్లో సంబంధించిన ఎంఓవి డాట్ వెబ్సైట్, అది కువైట్కి సంబంధించిన వెబ్సైట్ అది. దాంట్లో ఏ విషయమైనా ఒక్కటైనా పెడితే కనుక దానిలో ప్రతి ఒక్కటి కంపల్సరీ అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది. సో గైస్ ఇది సో ఇదన్నమాట కువైట్కి సంబంధించిన Traffic rules. చూసారు కదా జరిమానా గురించి. మనము జాగ్రత్తగా పాటిస్తే కనుక మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండదు. సో సో అందరూ జాగ్రత్తగా వహించండి, అందరూ జాగ్రత్తగా బండ్లు తోడుకోండి. సో అదన్నమాట, నాను చాలా మంచిది. సో అదన్నమాట ఈ ట్రాఫిక్కి సంబంధించిన ఈ రూల్స్ రెగ్యులేషన్స్ చాలా అయితే ఉన్నాయి. సో చాలా జాగ్రత్తగా బండి అయితే తోలండి, ఎందుకంటే మనకు ఎటు ఫైన్ పడ్డా కూడా మనకే రిస్క్. సో అదన్నమాట. ఇప్పుడు కెమెరాస్ అయితే చాలా కొత్త కొత్త కెమెరాస్ అయితే వచ్చేసాయి, మొత్తం Traffic rules అయితే వచ్చేసాయి. సో అదన్నమాట. సో జాగ్రత్తగా అయితే తోలేకుండా ఒక్క నెల జీవితం అనేది పట్టని వెళ్ళిపోతుంది. చాలా దారుణంగా తయారైంది ఇప్పుడైతే కువైట్ అయితే. సో మనము పుట్టగొడుగు కోసం ఇక్కడికి వచ్చి నాలుగు డబ్బులు సంపాదించుకొని ఇంటికి పంపించడం కోసం ఇంత దూరం అయితే వచ్చాము. ఇప్పుడు కువైట్ అయితే చాలా దారుణంగా అయితే తయారైంది. సో అందుకోసం అనేది సో జాగ్రత్త వహించండి, అందరూ జాగ్రత్తగా ఉండండి. Traffic rules break చేయకుండా ట్రాఫిక్కి సంబంధించిన ప్రతి ఒక్కటి. ఇప్పుడు మీరు ఏమైనా ఫోన్ వాడాలా, ఫోన్ మాట్లాడాలనుకుంటే కనుక ఫోన్ అస్సలు వాడకండి. ఇప్పుడు హెడ్ ఫోన్స్లో కానీ జాగ్రత్తగా ఉండండి. కొన్ని ఏమైనా చెప్పలేము, ఒక హెడ్ ఫోన్స్ పెట్టుకున్నా కూడా ఏమైనా కొట్టొచ్చేమో కెమెరాలు చెప్పలేము. అందుకోసం ఫోన్ పక్కన చేసి ఎక్కడైనా బండి ఆపినప్పుడే ఫోన్ అయితే వాడండి. సో మరీ ముఖ్యంగా ఫోన్కి సంబంధించింది ఎక్కువ అయితే ఉండాలి ట్రాఫిక్. ఇంకా రూల్స్ బ్రేక్ చేసిన ఇవైతే ఉన్నాయి. సో అదన్నమాట ఈ కొత్త రూల్స్ అయితే అమల్లోకి అయితే వచ్చాయి. సో గైస్ అదన్నమాట, జాగ్రత్తగా వహించండి, జాగ్రత్తగా ఉండండి, Traffic రూల్స్ని బ్రేక్ చేయకండి. సో అదన్నమాట. శాలరీ మొత్తం వెళ్ళిపోతుంది నూట యాభై దినాలు, నూట డెబ్బై దినాలు ఇలా ఎక్కువ హైయెస్ట్ రే ప్రైజ్లు అయితే ఉన్నాయి. ముందు అంటే ఐదు నాలుగు పది నాలుగు అలా ఉండేది, ఇప్పుడు అట్టా కాదు. చాలా చాలా దారుణంగా తయారైంది కువైట్. ఇప్పుడు రాను రాను ఎలా తయారవుతుందో, ఎలా ఎలా ఉండబోతుందో అసలు అర్థం కావడం లేదు ఎవరికి కూడా. సో అదనమాట, Traffic rules ఎవరు బ్రేక్ చేయకండి, అందరూ బాగుండాలి, అందరూ నా డబ్బులు సంపాదించి ఎవరు కువైట్కి రా రాకూడదని చెప్పట్లేదు, ఎవరు భయ ఈ విషయం భయపడడానికి అయితే చెప్పడం లేదు. సో అందరు జాగ్రత్త పడతారని ఈ విషయం అయితే చెప్తున్నాను. సో అదన్నమాట. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye bye. మరి ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.